ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా వందనాలు. ఈ ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే కనుక ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. రైవాడ reservoir visakhapatnam జిల్లాలో పచ్చని కొండల అంచుల్లో ప్రకృతి ఒడిలో నిశ్శబ్దంగా వెలుగుతున్న ఒక రత్నం రైవాడ reservoir. నగరపు రద్దీకి దూరంగా మన హృదయాన్ని చల్లబరిచే ప్రశాంతత కోసం వెతికితే ఈ చోటు కన్నా మంచి గమ్యం మరి ఒకటి లేదు. ఇక్కడ మొదట అడుగుపెట్టిన క్షణం నుంచి మీ ముందుకు విస్తరించి ఉన్న నీలపు జలాలు, చుట్టూ కమ్ముకున్న ఆకుపచ్చ కొండలు, మధ్యలో స్పష్టమైన ఆకాశ ప్రతిబింబం, ఇవి అన్నీ కలిసి మనసును ఒకేసారి ఉల్లాసంగా నింపేస్తాయి. visakhapatnam నుంచి సుమారుగా యాభై కిలోమీటర్లు ప్రయాణిస్తే రైవాడ రిజర్వాయర్కు చేరుకుంటారు. మహేంద్రగిరి దిశగా సాగుతున్న అరణ్య మార్గం దారంతా గాలిలో తడి, వన్యప్రాణుల అప్పుడప్పుడు శబ్దాలు. ఈ ప్రయాణమే ఒక ప్రత్యేక అనుభవం అవుతుంది. రైవాడ reservoir పంతొమ్మిది వందల ఎనభై ప్రాంతంలో నిర్మించబడింది. visakhapatnam నగరానికి తాగునీరు సరఫరా చేసే ప్రధాన వనరుల్లో ఇది ఒకటి. ఇక్కడ నీరు తేలికగా, నిర్మలంగా ఉండటానికి కారణం చుట్టూ ఉన్న ఘనమైన అడవులే. నిజంగా చెప్పాలంటే ఇక్కడ నిశ్శబ్దం కూడా ఒక సంగీతంలా అనిపిస్తుంది. ప్రకృతి ఫోటోగ్రఫీ అంటే ఇష్టమైన వారికైతే ఇది ఒక స్వర్గం. ప్రతి ఫ్రేమ్ ఒక పెయింటింగ్లా ఉంటుంది. సూర్యాస్త సమయం సమయానికి నీటిలో పడి కాంతి విరబోయే రంగుల ఆట. అది కెమెరా కాదు, మన కళ్ళు దాచుకోలేనంత అందం. reservoir చుట్టూ చిన్న చిన్న ట్రెక్కింగ్ మార్గాలు ఉన్నాయి. కొండల మీద కాస్త పైకి ఎక్కితే మొత్తం reservoir ఒక అందమైన ఆకారంలో కింద కనిపిస్తుంది. ఆ దృశ్యం మీ మనసులో చాలా రోజుల పాటు నిలుస్తుంది.
పక్షులు ప్రేమికులైన బర్డ్స్ వాచర్స్కి ఇక్కడ ఇది అద్భుతమైన ప్రదేశం. బాతులు, నెమలలు, చిన్న చిన్న ఫారెస్ట్ బర్డ్స్ ఇక్కడే తరచుగా కనిపిస్తాయి. వాటిది కాదు, మనదే అదృష్టం. దిగువ వైపు ఉన్న డ్యాము ప్రాంతం కూడా ఎంతో సుందరం. ఇక్కడ నిలబడి నీటిని చూస్తుంటే మన ఆలోచనలు ఒకేసారి ప్రశాంతమైపోతాయి. ప్రకృతితో కుదుర్చుకున్న చిన్న ఒప్పందం లాంటిది అది. కుటుంబాలతో పిక్నిక్ చేయటానికి ఇక్కడ ఇది ఒక మంచి ప్రదేశం. గాలిలో ఉన్న చల్లదనం, నీటి దగ్గర ఉండే శాంతత, ఇవన్నీ ఒకరోజు రిలాక్స్కి పర్ఫెక్ట్. అయితే ఇక్కడ ఈతకు అనుమతి లేదు. నీరు లోతుగా ఉంటుంది కాబట్టి ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. ప్రకృతి ఎంత అందమైనదో మనం గౌరవంగా ప్రవర్తించాలి. సూర్యుడి కొండల వెనక్క దూరుకుంటున్నప్పుడు రైవాడ reservoir మీద పడే వెళ్తున్న ఆ బంగారు కాంతి, అది ఒక్కసారి చూస్తున్నవారు మర్చిపోలేరు. మీరు అందాలను ప్రేమించేవారైనా, ప్రకృతిని అర్థం చేసుకునేవారైనా, కెమెరాల్లో బంధించడమే మీ హాబీ అయి ఉండున్నట్టయితే రైవాడ reservoir తప్పక సందర్శించాల్సిన ప్రదేశం. ఈరోజు మన ప్రయాణం ఇక్కడితో ముగిసింది. మరొక అందమైన చోటు, మరొక కథతో త్వరలోనే కలుద్దాం. ధన్యవాదాలు.